హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటామండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ రిజిస్ట్రేషన్ మీరు ట్యాక్స్ గేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి వెహికల్కి. ఢిల్లీలో ఢిల్లీ వెహికల్, హర్యానా వెహికల్కి మనకి ఫైనాన్స్ ఇవ్వరండి. ఫైనాన్స్ అడుగుతున్నారు. మనం వెహికల్ మొత్తం క్యాష్ కట్టిన తర్వాతనే మనకి వెహికల్ ఇస్తాడు ఇక్కడ ఓనరు. డీల్ ఓకే అయితే 20,000 కమిషన్ ఇవ్వాలండి. మీరు రాలేని పక్షంలో 20,000 ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. వెహికల్ మేము ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తాము. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki Ertiga ZDI plus అండి. 2016 model, 93,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్తో ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మూడు టైర్లు వచ్చేసి 85-90% ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ మాత్రం 50-60% వరకు ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చూడండి, మీకు ఎక్కడ బాగానే డిక్కీలో కానీ ఎక్కడ కానీ రస్ట్ కానీ ఏది లేదండి. వెహికల్ చాలా బాగుంది. డిసెంబర్ 24 వరకు మనకి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్. మీకు స్టెపిన్ టైర్ కూడా 50% వరకే ఉంది. 50 అంతే అండి, 50% వరకే ఉంది. వెహికల్ అయితే లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా. Left side view sir. Vehicle అయితే గ్రే కలర్ అండి. ఈ టైర్ వచ్చేసి మీకు 50% ఉంది. మిగతా టైర్లు వచ్చేసి మీకు 70-80% ఉన్నాయి, 85-90% ఉన్నాయి. చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఎటువంటి డిస్టర్బ్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ అంతా చెక్ చేశాను నేను. ఇంజన్ పికప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ back side door, left side door sir. Vehicle చాలా బాగుంది. లోపల సీట్లు కూడా 100కి 80%, 100కి 80% ఉన్నాయండి. సీట్లు కూడా నీట్గా. చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ డోర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. కంపెనీ పంచింగ్స్తో ఉంది. లోపల మాత్రం హ్యాండ్ పెట్టుకునేది మాత్రం ఇది ఒకటి మాత్రం కొంచెం చినిగింది సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. లోపల మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను చూడండి సార్.
చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఎటువంటి ఏమి కాలేదండి. వెహికల్ మొత్తం చెక్ చేశాను, చాలా నీట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. చూడండి సార్, వెహికల్ 93,000 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉందండి. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్ ఏసీ వస్తుంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి సార్. వెహికల్ అయితే సింగిల్ ఓనరు. ఓకే, ఇది మాత్రం కవర్ జెన్యున్ సార్, ఇది ఒకటి కుట్టించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుంది. బానెట్ ఓపెన్ కరా. చూడండి, మీకు బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఏది కూడా ఏది కాలేదు, చాలా బాగుందండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా పోలేదు. ఏబిఎస్ బ్రేక్ ఉందండి. Right side apron company పేస్ట్తో ఉంది, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. ఇంజన్ కూడా చాలా అంటే చాలా పికప్ ఉందండి. వెహికల్ ఆల్రెడీ నేను నడిపాను. సస్పెన్షన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. బానెట్ ఉన్న స్టిక్కర్లు కానీ పంచింగ్స్ కానీ ఎటువంటి డిస్టర్బ్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. బంపర్స్ పెయింట్ అయినాయండి, అంతకుమించి వెహికల్ ఆల్ ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూశారు కదా, 2016 model Maruti Suzuki Ertiga ZDI Plus అండి. 93,000 కిలోమీటర్లు ఉంది. సింగిల్ ఓనరు. ఇన్సూరెన్స్ 21తో అయిపోద్ది, డిసెంబర్ 24th అయిపోతుంది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. మూడు టైర్లు 85-90% ఉన్నాయి. ఒక టైర్ 50% ఉంది. స్టెపిన్ టైర్ 50% ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదండి. వెహికల్ బంపర్స్ అయితే పెయింట్ అయినాయండి, మిగతా ఆల్ ఒరిజినల్ ఉందండి వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 6 లక్షల రూపాయలుగా చేయలేక 6 లక్షల రూపాయలుగా చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. వెహికల్ కానీ నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మీరు. ఓకే అండి, ధన్యవాదాలు. थोड़ा షార్ట్ करना, షార్ట్ షార్ట్ అప్.